జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నాగుల చవితి రోజు తీసిన వీడియో అండి. నిన్న పోస్ట్ చేయడానికి అవ్వలేదు, ఎందుకంటే అది భగిని హస్తభోజనంది చేద్దామని నిన్న అది చేసి ఇవాళ ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇది ముందుకు గుడికి వెళ్ళే ముందు చేసుకున్న ఏర్పాట్లు అనమాట. చెప్పాను కదా ఒకసారి ఈ డబ్బా మీకు స్పెషల్గా చూపించాను. చిన్న ఇత్తడి డబ్బా, అందులో ఒక 5 బుజ్జి బుజ్జి గిన్నెలు ఉంటాయి. వాటిల్లో అక్షింతలు, పసుపు, కుంకుమ, కర్పూరం అన్నీ పెట్టుకున్నాం అనమాట. పెట్టుకొని ఇదిగో పాలు, ఎర్ర డబ్బాలో ఏమో నూనె, దీపం వెలిగించడానికి చిమ్మిలి చలివిడి చేసుకున్నాను. అగ్గిపెట్టి ఆరతి ఇవ్వడానికి అది, అగరవత్తులు, ఇంకా అది కాకుండా ఇంకా పండు, 2 ప్రమిదలు వెలిగించడానికి పువ్వులు, తమలపాకులు అన్నీ ఒక పెట్టెలో సర్దుకుని, ఒక పెద్ద బాటిల్తో నీళ్లు అన్నీ ఒక బుట్టలో సర్దుకుని, నేను మా పక్కింట్లో మీనా గారు ఉంటారనమాట, ఆవిడ, మా కోడలు స్పందన, ముగ్గురం వెళ్ళాము. మేము రెగ్యులర్గా పోసే పుట్ట దగ్గరికి వెళ్తే ఆ పుట్టే మాయమైపోయింది అనమాట. మేము 7:30కి వెళ్దాము, 8, 8:10 కల్లా ఇంటికి వచ్చేస్తాం. స్పందన 8:15కి ఆఫీస్కి వెళ్ళిపోతుంది అని అలాగ టైట్ షెడ్యూల్ అనమాట మాది. ఈ లోపలేమో అక్కడ పుట్ట మాయమైపోయింది. ఏం చేయాలో తెలియక, మాది పెద్ద ఏరియా అని చెప్పాను కదా, ఇంకా వెనకాల వైపు ఫేజ్ 2, ఫేజ్ 1 అని ఉంటాయండి. మేము ఫేజ్ 1లో ఉంటాము. ఫేజ్ 2లో ఖాళీ జాగాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. అక్కడ ఏమైనా పుట్ట దొరుకుతుందేమో చూద్దాము అని చెప్పి వెళ్తే ఇదిగో ఇక్కడ ఇలా దొరికింది. ఇంత నీట్గా లేదండి. స్టార్టింగ్లో చూశారు కదా, కొమ్మలు అవన్నీ విరిచి ఒక చీపురుతోటి అక్కడ కొంచెం తుడిచి ఆకులు అవి చేతితోటి దాంతోటి కూడా తీసాము. అక్కడ ఒక అమ్మాయి ఉంది, తనేమో నేను తుడుస్తానులేండి అని చీపురుతో పాపం అమ్మాయి తుడిచిందనమాట. ఊడ్చిన తర్వాత మేము ఇగో ఇలాగ కొంచెం క్లీన్ చేసుకుని, అసలు కారులోంచే చూస్తే కనిపించలేదు. నేనే ఎందుకైనా మంచిదని ఎందుకో ఆ ఏరియాకి వచ్చేటప్పటికి దిగాలనిపించింది. కారులోంచి దిగి ఇలా వచ్చి చూస్తే ఇలా కనబడుతూ ఉంది. ఈ హోల్ ఏదైతే ఉందో దాని నిండా ఆకులు పడిపోయి ఉన్నాయన్నమాట అండి. కొంచెం ఆకులు తొలగించి చూస్తే ఇలా కనబడింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నా పుట్ట చక్కగా దొరికింది మనకి అని. ఎప్పుడు కూడా ఎవరు పొయ్యని పుట్టలోనే పోస్తూ వస్తున్నానండి నేను ఇన్ని సంవత్సరాల నుంచి కూడాను. ఫస్ట్ మేమే కొనుక్కున్నావా అన్నట్టు, అయ్యో ఈసారి అలాగా కాకుండా పోయిందా, ఎక్కడికి వెళ్ళను ఇప్పుడు అని అప్పుడే బుర్రలో ఆలోచనలు అయితే తిరుగుతూ ఉన్నాయి. నాకు ఈ పుట్టకు వెళ్ళి పాలు పోయడం అన్నది చాలా చాలా ఇష్టం అనమాట. ఇంట్లో పోసుకోవడం అన్నది సెకండరీ అనిపిస్తుంది. పుట్టలో బాగుంది లేదు అది వేరే విషయము, కానీ అది ఎందుకంటే ఇలా బయటకు వెళ్ళి మనం చేసే పనులు చాలా తక్కువ. పూజలు అన్నీ కూడా మనం సాధారణంగా ఇళ్లలోనే అవుతాయి. సో ఈ పూజకి అదొక స్పెషల్ అట్రాక్షన్ అనమాట. మనం చక్కగా తయారయ్యి అవన్నీ సర్దుకుని పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసుకురావడం. చిన్నప్పటి నుంచి మా అమ్మగారితోటి కూడా వెళ్ళేదాన్ని నేను. మా మదర్ 6:00కల్లా పుట్టలో పాలు పోసేసేవారు.
4ంటికి లేచి ఆ బియ్యం అవి రాత్రి నానబెట్టినవి పొద్దున్నే దంచుకుని అలా అంత యథావిధిగా పూర్వం వాళ్ళు చేసేవారు. చలిమిడి అవన్నీ మిక్సీలు అవి కాదు కదా. ఇప్పుడు నేనైతే పొద్దున్న మిక్సీలో తిప్పేశాను కాబట్టి నాకు అంత కష్టమైన పనిగా ఏం అనిపించలేదు. బట్ ఈ బయటకు వెళ్ళిపోయడం అన్నదే నాకు చాలా చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది అనమాట. అది పుట్టమన్ను తెచ్చుకోవడం అవన్నీ ఎగ్జాక్ట్లీ ఎలా అయితే మనం చెయ్యాలో అలా యథావిధిగా జరుగుతోంది అని హ్యాపీ ఫీల్ అవుతాను. అక్కడ ఈ రాయి కూడా ఇలా పెట్టింది అనమాట. ఆ రాయి పెట్టుంటే నన్ను దాన్ని తీయాలని మనం ఎందుకు అనుకోవడం, ఆ రాయి మీద కూడా కొంచెం ముగ్గేసి ఏదైనా పువ్వు ఏదైనా పెడదాము, బాగుంది కదా, ఏదో అరుగులాగా అరేంజ్ చేసి పెట్టినట్టుంది అని. సో క్రాకర్స్ కాల్చడం నేను ముందు వీడియోలో ఆల్రెడీ చెప్పున్నాను. క్రాకర్స్ కాల్చడం లేకపోతే గుడ్లు వేయడం అవన్నీ మాకు అలవాట్లు లేవు. బట్ పాలు పోసి చలిమిడి చిమ్మిలి అవి అయితే వేస్తాం అన్నమాట పుట్టలోను. ఆ చుట్టుపక్కల ఆ చీమలు అవి తిరుగుతూ ఉన్నాయి. ఆ ముగ్గు అవన్నీ కూడా చీమలు అవి తింటాయని పూర్వం వాళ్ళు కూడా మనకి గుమ్మం ముందు ముగ్గు వేయడం అన్నది కూడా సాధారణంగా ఆ బియ్యం పిండి అవి ఆ చీమలు తింటాయన్న ఉద్దేశంతో చెప్పేవారు అని అంటారు కదా. నాకు అదే గుర్తొచ్చింది ఆ టైంలో. అలా చక్కగా మా స్పందన కూడా ఉండడంతో తను మాకు మొత్తం స్టార్టింగ్లో అంతా వీడియో అంతా తనే తీసింది. లేకపోతే మా పిల్లాడు వస్తే పిల్లాడు ఎవరో ఒకరు తీస్తారు. ఈ మధ్య స్పందన కూడా వస్తుంది పుట్టలో పాలు పోయడానికి. సో అందుకని మేమిద్దరం కూడా వెళ్ళిపోస్తున్నాం. లాస్ట్ ఇయర్ మీనా గారు లేరనమాట, అంతకుముందు ఉన్న ఇయర్ ఉన్నారు, అప్పుడు పోసుకున్నాం. లాస్ట్ ఇయర్ ఆవిడ లేరు, మేము ఇద్దరమే వచ్చాం. ఈసారి మళ్ళీ ముగ్గురం వచ్చాం అనమాట. ఎక్కువ గాలి కూడా లేదు. మేము పెట్టిన దీపాలు అలా వెలుగుతూనే ఉన్నాయి చక్కగాను. అది కూడా చాలా సంతోషంగా అనిపించింది. మాటి మాటికి కొండకి పోతుంటే మనకి బాధగా అనిపిస్తుంది కదా. ఇగో ఇంట్లోంచి ఈ చిన్న ఇత్తడి చెంబులో పాలు పోసి తెచ్చాను కదా. ఇవి మనం ఎలా పోయాలంటే మన ఇంట్లో వాళ్ళందరి పేర్లు చెప్తూ పోయాలన్నమాట. మా అన్నయ్య వాళ్ళు కూడా ఇంట్లోనే పోస్తుంది మా వదిన. సో వాళ్ళు పుట్టకి రాలేరు కదా అని రారు కదా అని చెప్పి వాళ్ళ పేర్లు కూడా ఎప్పుడూ చెప్తాను అనమాట. మా మదరు చిన్నప్పుడు వెళ్ళేవారు. మా అన్నయ్య పెళ్ళి అయ్యే వాళ్ళకి అమ్మ పెద్దదైపోయి పుట్ట వరకు వెళ్ళలేక ఇంట్లోనే పోసేది. సో మా వదిన అంటుంది, నేను అత్తయ్య గారిని ఇంట్లో పోయడమే చూశాను, పుట్టలో పోయడం నేను చూడలేదు కాబట్టి నేను ఇంట్లోనే పోస్తా అంటుంది. తను తన పద్ధతి తంది. సరే ఇంకెవరిని మనం అయితే ఫోర్స్ అయితే చేయం కదా. లేదమ్మా అమ్మ పుట్టకెళ్ళి పోసేది, ఆనవాయితీ లేకపోవడాలు అలాంటివన్నీ అయితే ఏమీ లేవు. తనకి రుమటాయిడ్ అర్థరైటిస్ వచ్చింది బాగా మా మదర్కి. అందువల్ల పాపం ఆవిడ వెళ్ళి పోయలేకపోయేవారు. అంతకన్నా ఏం లేదు, నువ్వు పోయొచ్చు అంటే లేదు నేను అదే చూశాను కాబట్టి అదే చేస్తా అంటుంది. అందుకని ఇంకా నేను వాళ్ళ ముగ్గురు పేర్లు, మా అన్నయ్య వదిన, మా అభిషేకం, వాళ్ళ ముగ్గురు పేర్లు కూడా చెప్పి పోస్తాను అనమాట.
సో ఇదిగో ఇప్పుడు చలివిడి చిమ్లి అన్నీ వేస్తున్నాను. ఈ లోపల ఎవరి మటుకు వాళ్ళే, ఇంకా అక్కడికి వెళ్ళాక ఎవరికి కావాల్సినట్టుగా వాళ్ళే పూజ చేసుకుంటాం మేము. ఆవిడ ఆవిడకి తోచినట్టుగా ఆవిడ చేసుకుంటున్నారు, నేను నాకు తోచినట్టు నేను చేసుకుంటున్నాను. ఇండివిజువలే ఇంకా అక్కడికి వెళ్ళాక. తర్వాత మేమందరం చేశాక అప్పుడు స్పందన కూడా వేసుకుంది అనమాట. పాలు పోయడము ఇవన్నీ చేయడం తను కూడా చేసుకుంది. ఎలాగో అలాగే టైంకి అయితే అయ్యింది పని. ఈ పుట్ట దొరకడం మట్టుకోండి ఏదో దైవికంగా అనిపించింది. అప్పటి వరకు ఆ రోడ్లన్నీ జస్ట్ కారులోనే తిరుగుతూ ఉన్నాము. ఇక్కడికి వచ్చేటప్పటికి ఎందుకు నాకు దిగాలనిపించిందో నాకు తెలీదు. ఇలా కాదు, నేను దిగి చూస్తాను, ఎక్కడైనా చెట్ల మధ్యలో దొరుకుతుందేమో అనుకుంటూ నేను వచ్చినందుకు ఇదిగో నేను ఇక్కడున్నా అన్నట్టుగా కనబడింది అనమాట. అంత బుజ్జిది. ఫస్ట్ చూడగానే అదేమిటి ఇది పుట్టలాగే లేదు అని అనుకున్నాను. కానీ మీనా గారితో కూడా అంటే ఆవిడ లేదు ఉండండి, ఈ ఆకులు ఇవన్నీ ఈ చెట్టు కొమ్మలు ఇవన్నీ తీస్తే మనకేమైనా కాస్త కనబడుతుందేమో అని అన్నారు. సరే ఇద్దరం అలా అనుకుని గబగబా అవన్నీ చేసామన్నమాట. కొమ్మలు అవి విరిచి ఆ ఎండాకులు ఏవో చాలా రకాలు ఏవో ఉంటాయి కదా భూమి మీద, అంటే ఆకులు కొన్ని కుళ్ళిపోయినవి ఇవి అవి అవన్నీ కూడా తీసి చక్కగా చేసేటప్పటికి ఎంత చక్కగా ఉందో పుట్ట. ఆ హోల్ మేము ఏమీ చేయలేదండి, అంత పెద్ద హోల్ తోటే ఉంది అది. అలా మనం ఏదో కర్ర పెట్టి పొడిచి చేసి నాకు అది కూడా నచ్చదు యాక్చువల్లీ. సో న్యాచురల్గా ఫామ్ అయినట్టు అలా ఉందన్నమాట. ఆవిడైతే ఆవు పాలు ప్యాకెట్ తీసుకొచ్చారు. నేను తెస్తున్నాను మీరు తేవద్దు అని పాపం ఎప్పుడూ చెప్తుంటారు ఆవిడ. నాకేంటంటే ఇత్తడిది చెంబు చూపించాను చూడండి, అదేమో దీనికోసమే పెట్టుకున్నట్టు ప్రతి సంవత్సరం నాగుల చవితికి ఆ చెంబుతో పాలు తీసుకొచ్చి పోస్తాను అనమాట. లాస్ట్ ఇయర్ ఏమో ఆ చెంబు కోసం వెతికి వెతికి నాకు ఎక్కడో పెట్టేసుకున్నాను, దొరకలేదు. ఫుల్ ఆ రోజంతా బాధపడిపోతూనే ఉన్నాను నేను. నా పుట్టలో పాలు పోసే చెంబు దొరకలేదని ఏదో ప్లాస్టిక్ బాటిల్లో పోసి తెచ్చుకున్నాను. బట్ తృప్తిగా అయితే అనిపించలేదు అనమాట. ఈ మధ్య మళ్ళీ మొన్న వరలక్ష్మి వ్రతానికి ఇత్తడి సామాను మనం తీస్తాం కదా, అప్పుడు తీసినప్పుడు లక్కీగా అటక మీద దొరికింది. అరే వా అని చెప్పి మళ్ళీ దాన్ని యథాస్థానంలో పెట్టుకున్నాను అనమాట. అందుకని ఆవిడతో అదే అన్నాను, నేను తెస్తా అన్నాను కదండి మీరు మళ్ళీ తెచ్చారు పాలు అని అంటే, లేదండి ఆ చెంబుతో పోయడం నాకు అలవాటు, అది లేక లాస్ట్ టైం వెలువెళ్ళాడాను, ఈసారి దొరికింది కదా అని కొన్ని పాలు తెచ్చాను అని చెప్పి ఆవిడ తెచ్చిన ప్యాకెట్లోంచి కూడా పోసాము. అలా కలిసి మెలిసి ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది కదా. అందుకని మేము అలా కలిసి పుట్టలకి వెళ్ళి పాలు పోయడం అన్నది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఏమో ఆవిడ మంచి పని చేశారు, ఐడియా తోటి ఒక పెద్ద న్యూస్ పేపర్ తీసుకొచ్చారు. నేల మీద పెట్టక్కర్లేకుండా మన వస్తువులన్నీ కూడా ఆ పేపర్ మీద పెట్టుకున్నాం మేము. పెట్టుకుని అలా చక్కగా చాలా యథావిధిగా ఎవరికి తోచిన మంత్రాలు, ఆ నాగుపామువి ఇవి అవి ఏవో చిన్న చితక మనకు వచ్చినవి ఉంటాయి కదా, అవన్నీ చెప్పుకుంటూ చాలా చక్కగా అన్నీ యథావిధిగా జరిగాయి. వాళ్ళకి గుడ్డు వేయడం అలవాటు ఉందట. యాక్చువల్లీ ఇప్పుడు మానడానికి లేదండి. ఒకప్పుడు ఎప్పుడో మా ఇంట్లో ఎవరికో చాలా అనారోగ్యం చేసినప్పుడు గుడ్డు అయితే పుట్టలో వేస్తామని మొక్కుకున్నాము. మొక్కుకున్నాకే తగ్గింది వాళ్ళకి. అందుకని ఒక గుడ్డు అయితే నేను తప్పకుండా వేస్తాను అని అన్నారు. ఏమండి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఇప్పుడు మేము వద్దని చెప్పినా చేసినా ఇలాంటివేవో కొన్ని మొక్కులు అవి ఉన్నప్పుడు మనం ఊరికే వాళ్ళని ఫోర్స్ చేయకూడదు కదా, అలా చేయొద్దు ఇలా చేయొద్దు అని. అందుకని ఇంక నేనేం మాట్లాడలేదు, ఆవిడ వేశారు. చెప్తున్నాను కదా, అక్కడికి వెళ్ళాక పూజ ఎవరికి నచ్చినట్టు ఎవరి పద్ధతి ప్రకారం మేము చేసుకున్నాం అంతేను. ఇంటి పద్ధతి అన్నది కూడా ఉంటుంది కదా. సో అలా అన్నీ యథావిధిగా చాలా బాగా జరిగింది. పుట్టమన్ను కూడా తీసుకొచ్చి చెవులకి అక్కడే మేము పెట్టుకున్నాము, ఇంటికి కూడా తీసుకొచ్చాం అనమాట. పుట్టమన్ను పెట్టుకోవడం కూడా చాలా మంచిది అని అంటారు, అందుకని తీసుకొచ్చాం. నేనైతే ఉపవాసం ఉన్నానండి రోజంతా. ఆ చలివిడి చిమ్మిలి తినే మనం ఉపవాసం ఉండాలి. అంటే కత్తితో కట్ చేసింది ఏమీ తినకూడదు ఆ రోజు అని ఒక నియమం ఉంది. వేడి వేడివి కూడా ఏమీ తినకూడదు అని కూడా నియమం ఉంది. అందువల్ల నేనైతే పండు అరటిపళ్ళు తెచ్చింది ముందు రోజే. సో అరటిపండుకి ఇంకా కటింగ్ ప్రాబ్లం ఉండదు కదా, నేను అరటిపండు తిన్నాను. కొన్ని పాలు అవి చల్లగా అయిపోయాక పాలు అవి కూడా తాగాను. ఈ చలివిడి చిమ్మిలు తినేసి ఆ రోజంతా అయితే నేను ఇంకా ఆ ఫుడ్ తోటే ఉండిపోయాను అనమాట. నిన్న పొద్దున్న వంట అయిన తర్వాత అప్పుడు భోజనం అది చేశాను. కొంచెం నిన్న వీక్గా అనిపించింది రోజు మొత్తం. మొన్న కొంచెం లైట్ లైట్గా తిన్నా కూడా మనం రెగ్యులర్గా తినే ఫుడ్ సరే అంత ఉండదు కదా. సో నిన్న కొంచెం అనిపించింది, ఇవాళ మళ్ళీ మామూలే. సో ఇలా యథావిధిగా చేసుకున్నామండి. మీ అందరికీ మేము పూజ చేసిన విధానం నచ్చిందా? నచ్చితే తప్పకుండా మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఇంత బిగ్ సిటీలో ఇంత మారుతున్న కాలంలో కూడా ఇంకా మేము పుట్టకెళ్ళి పాలు పోసుకోగలుగుతున్నాం అన్నది మటుకు నా మనసుకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందుకని ఆ మొక్క పదే సార్లు చెప్తున్నాను. మా ఈ కాలనీ ఇంత పెద్ద కాలనీ అవడం వలన 84 ఎకరాలు 85 ఎకరాలు ఉంటుందండి మాది కాలనీ. అవడం వలన ఇంకా బోల్డ్ ఖాళీ ప్లేసెస్ ఉండడం వలన ఇంకా ఇప్పుడు కూడా పుట్టలు అవి మాకు దొరుకుతున్నాయి. పాములు కూడా ఎక్కువ అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా నేను. లాస్ట్ ఇయర్ మీ అందరికీ గుర్తుండి ఉంటుంది, నాగుల చవితి రోజు పాము కూడా వచ్చింది మా ఇంటికి. నిన్న మొన్న అంతా నేను అనుకుంటున్నాను ఎక్కడైనా ఉందా అని. అలా మనం అనుకుంటే ఏం రావు అవి, వాటికి రావాలనిపిస్తే వస్తాయి. ఇదిగో పుట్టమన్ను తీస్తున్నాను చూశారు కదా. పుట్టమన్ను తీసి అందరం అక్కడే చెవులకి అది పెట్టేసుకున్నాము. ఆవిడ కొంత ఇంటికి తీసుకెళ్లారు, నేను కొంత ఇంటికి తీసుకెళ్ళాను అనమాట. సో ఈ విధంగా ఈ సంవత్సరం కూడా మా నాగుల చవితి పూజ చాలా చాలా బాగా జరిగిందండి. సో మా ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi.